పోనీ రోడ్డు మీద మాట్లాడు, అక్కడ వద్దు అంటారా చెప్పండి. ఏదో ఒకటి
రోడ్డు రోడ్డు దగ్గర వెడల్పు తక్కువ, రోడ్డు వెడల్పు.
పోనీ ఎక్కడో ఒక చోట ఇవ్వాలి కదా సార్ మీరు అంటుంది. ఎక్కడో ఒక చోట అనేది ఇవ్వాలి కదా సార్.
డిపిఆర్ఓతో మాట్లాడండి. డిపిఆర్ఓ ఇక్కడ డిపిఆర్ఓ
డిపిఆర్ ఇప్పుడు గవర్నమెంట్ కాదు కదా సార్ ఇది. ఇది ప్రైవేట్. ఇప్పుడు పార్టీ కార్యక్రమం ఎక్కడో
నెంబర్ వన్ ప్రతిపక్ష నేత కాదు.
సరే, ఇప్పుడు ఎమ్మెల్యే గారైనా కొంచెం వచ్చారు కదా, ఒక ఎమ్మెల్యేకి మీరు ఇంతమంది వచ్చారంటే దాని అర్థం ఏంటి
అది కాదు, నేను ఒకటే చెప్తున్నా, కలెక్టర్ గారితో మాట్లాడండి, డిపిఆర్ఓ గారితో మాట్లాడండి.
సార్? కలెక్టర్ కాదు సార్, ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, కొన్ని ఇవ్వండి.
నాతో ఆర్గ్యుమెంట్ పెట్టండి, లాభం లేదు. నాతో నాతో ఆర్గ్యుమెంట్ పెట్టకండి.
కొన్ని ఎక్కడో వచ్చాడు మాతో మాట్లాడించాలి కదా సార్. మాకు ఎక్కడే ఇవ్వాలి కదా.
ఆర్గ్యుమెంట్
వద్దు, మనం గేటు దగ్గర మాట్లాడిద్దాం. ఆయన మాట్లాడి దిగి మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే వెళ్ళిపోతారు.
రండి.
రోడ్డు మీద కూడా ఎమ్మెల్యే మాట్లాడకూడదంటే ఎట్లా సార్? మీరంటే ఎమ్మెల్యే రోడ్డు మీద కూడా మాట్లాడకూడదంటే ఎట్లా సార్? ఎక్కడో చోట మాట్లాడించాలి కదా మీరు.
మీకు కోపం ఎక్కువ అడిగినప్పుడు
అది కాదు సార్, మీరేమంటారంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు ఎమ్మెల్యే అని అంటే నేను ఎమ్మెల్యే అని అన్నాను, నేను కోపపడలేదు కదా సార్. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
కాదు, నే- అది కాదు, నేనే ఫస్ట్ చెప్పాను ప్రతిపక్ష నేత, అది కరెక్ట్ కాదు అని చెప్పాను.
సరే కదా సార్, ఎమ్మెల్యే గారికి ఇవ్వండి సార్. ఎక్స్సీఎం సార్.
మీరు మాజీ ముఖ్యమంత్రి.